కానీ కలెక్టర్లను కూడా కొట్టించారు రౌడీలను పెట్టి అంటే వీళ్ళ మైండ్ సెట్ ఏందో అర్థం చేసుకోవాలి మనం. ఇది వెరీ బ్యాడ్. ఐఏఎస్ ఆఫీసర్ అంటే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ చేసి అటాక్ చేసిన తర్వాత ఆయన ఢిల్లీకి వెళ్ళి ఏమంటాడంటే, మళ్ళీ ఇప్పుడు ఢిల్లీకి పోయిండు. మరి ఎందుకు పోయిండు? ఇప్పుడు ఢిల్లీలో ఏం చేస్తున్నారు ktr గారు మీకు ఎవరికైనా తెలిసిందా? ఇంకెళ్ళామంటే ఐదు గంటల వరకు అమిత్ షా గారు క్యాంపెయినింగ్లో ఉంటాడు. ఎయిటీన్త్ ఇవాళ ఫైవ్ ఓ క్లాక్ లాస్ట్ క్యాంపెయినింగ్, రాత్రి పదో పదకొండింటికో టైం ఇస్తాడు, అప్పుడు మాట్లాడుకుంటాడు. అమిత్ షానే దానికి ఏంటంటే ఎఫ్ వన్ పర్మిషన్ ఇవ్వద్దని కాలేజీలో పడుచుకుంటాం. సరే, ఎవరి బాధ వాళ్ళది, కానీ మాదేం బాధ, రోడ్లు వేయాలి, ఫ్లైఓవర్ చేయాలి, ఎయిర్పోర్ట్లు కట్టాలని. వాళ్ళ బాధ ఏంటంటే అరెస్ట్ కాకుండా చేసుకోవాలని వాళ్ళ బాధ. మేము అనేది ఏంటంటే ఒకటి, అటాక్ చేసినాక ఎవరైనా ఇది మంచి పద్ధతి కాదు, ఏమన్నా ఉంటే మీరు గాంధీ పద్ధతిలో చేయండి, మీరు ప్రొటెస్ట్ చేయండి, లీగల్గా ఫైట్ చేయండి అని చెప్పాలి. కానీ కలెక్టర్లని కాడ స్పెషల్ ఆఫీసర్ని ఎంఆర్ఓలని ఇంతింత రావు రాళ్ళు వేసి కొట్టడం, మరి మీరు అట్లా అనుకుంటే డెబ్బై వేల ఎకరాల ల్యాండ్ సేకరణ, రంగనాయకమ్మ, మల్లన్న సాగర్, ఇంకా కొండపోచమ్మ ఇవన్నీ చేస్తున్నారు మీరు. నీకు అట్లా ప్లాన్ వేసుకొని పోయి రౌడీ షీటర్లని, ఆ ఊరు కాని వాళ్ళని, పంతొమ్మిది మంది భూములు లేని వాళ్ళని భూములు లేని వాళ్ళని పక్క ఊర్లోకి వెళ్ళి తీసుకొచ్చి నెలకెళ్ళి అక్కడ పెట్టి ఎనభై నాలుగు సార్లు ఫోన్లో మాట్లాడినట్టు కాల్ డేటా పెట్టుకొని కేటీఆర్తో మాట్లాడుకుంటా ఒక మైనర్ అమ్మాయి రేప్ కేసులో ఉన్న ఒక రౌడీ షీటర్ని, మర్డర్ కేసులో ఉన్న అన్ని ఇవన్నీ తీసుకొచ్చి క్వశ్చన్లు మీరు నన్ను అడిగితే ఎట్లా? ఈ క్వశ్చన్లు కేటీఆర్ని అడగండి. ఇలాంటి వాళ్ళని నీ పార్టీలో పెట్టి ఏం చేద్దాం అనుకుంటావు తెలంగాణని? ఎనభై నాలుగు సార్లు నీ మాజీ ఎమ్మెల్యేకు ఆ రేపిస్ట్కి ఏం పని? మీరు ఎవరు అడిగారైందే? ఎప్పుడు మమ్మల్ని అడుగుతారు మీరు?
సార్ సార్ ఒక్క నిమిషం.
అరే ఫోన్ డేటా ఉన్నది కదా, మీరు ఆ ఫోన్ ఆ సురేష్ అంటే ఫోన్ డేటా ఇస్తాం మీకు. ఫోన్ డేటా చెప్పి ఎనభై నాలుగు సార్లు పట్నం నారాయణ రెడ్డి మాట్లాడినా లేదా? ఏ ఏం ఏం బయట పెట్టేదా? రోడ్ కుల్లా కుల్లా ఉన్నది ఆడ మొత్తం ఆడ. అరెస్ట్ అరెస్ట్ చేస్తానికి ఇప్పుడు కాదు, అరెస్ట్ చేస్తానికి Komatireddy Venkat Reddy దానికి చట్టం ఉంటుంది, చట్టం తన పని తాను చేసుకుంటుంది. ఇది కాదు కాదు మీరు అన్నట్టు కేసీఆర్, ktr, హరీష్ బాబా బామర్దుల రాజ్యం కాదు ఇది. ఇది ప్రజాస్వామ్యం. కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ అంటే పద్ధతి ప్రకారం చట్టం రేపున్నది. ప్రతి ప్రతీక్ జైన్ గారి మీద అటాక్ చేసానుకో ప్రూఫ్ ఉంటుంది, సీసీటీవీ కెమెరాసు ఇవన్నీ చూసుకొని పోలీస్ చర్య తీసుకుంటుంది. పోలీసుల మీద మేము ప్రచారం చేయం. అరే రోజు ఒక ఎమ్మెల్యే ఇవాళ పోయేస్తున్న విచారణకు మేము చెప్పినావా? మేము చెప్పేది ఉంటే పదకొండు నెలలు ఎందుకు అవుతుంటివి? ఎప్పుడో తీసుకో లోపలేస్తుంటివి.
నన్ను వంద పది నెలల పది ఏళ్ళు కేసీఆర్ నేను ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నప్పుడు ఒక వెయ్యి సార్లు హౌస్ అరెస్ట్ చేసాను. వెయ్యి సార్లు ఇట్లకెళ్ళి వెళ్ళనీయలే. వాడోడు కే కేసీఆర్ జనగాం పోతున్నట్టు నేను నల్గొండలు ఉంటే నల్గొండలో హౌస్ అరెస్టు. ఇవన్నీ నేర్పించిందే వాళ్ళు కదా. మేము అట్లా చేయనే చేయము. కాంగ్రెస్ పార్టీ గాంధీజీ గాంధీజీ సూత్రాలను నమ్ముకున్న పార్టీ ఇది. దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ చూపిన బాటలో నడుస్తాం. అవసరం వస్తే ప్రాణాలు ఇస్తాం తప్ప మేము ఎవరిని కూడా అరెస్ట్ చేయం. నీకేమైనా అనుమానం ఉన్నాయి? ఇంకా కేంద్రంలో దీనికి రాష్ట్రానికి సంబంధం ఏంది?
సార్, మ- మంత్రి గారు.
అయితే మీరు మీరు ఒక నిమిషం, ఇది ఒక చట్టము. సీసీటీవీ కెమెరాస్ డీటెయిల్గా మా అడిషనల్ డీజీపీ మహేష్ భగవత్ గారు పోయినరు. అరెస్టులు ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? పోలీసు వాళ్ళు వాళ్ళ కన్క్లూజన్, మా పెత్తనం ఉండదు, మేము ఇన్వాల్వ్ కాము, మాది ఒక డిక్టేటర్ రాజ్యం కాదు, మాది ఒక డెమోక్రసీ పాలసీ అని మళ్ళీ చెప్పిన. మా పోలీసు వాళ్ళు అంత క్లియర్గా ప్రూఫ్ తీసుకొని ఎవరు తప్పు చేస్తే ఎంత పెద్దోడైనా, అది ktr కానీ, కేసీఆర్ కానీ, రేపిస్ట్ సురేష్ కానీ, ఇంకా ఎవడైనా కానీ తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీరేమనుకుంటారంటే వాళ్ళలాగా తొందరపడం మేము, మాకు చట్టం ఉన్నది, వాళ్ళ మీద డిపెండ్, వాళ్ళు ఇది కరెక్ట్ అని వాళ్ళని చెప్తారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. వాస్తు మార్పులు ఏం కాదు. మేము ఇక్కడ తెలుగు తెలంగాణ తల్లిని పెట్టాం. దానికి సంబంధించి ఆర్అండ్బి శాఖ మంత్రి నేనే డిసెంబర్ తొమ్మిది రోజు ఒక లక్ష మంది ఇక్కడ వచ్చి తెలంగాణ తల్లి ఆవిష్కరించే విధంగా మంచి ఏర్పాట్లు మా డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. నేను కూడా రేపేళ్ళను ప్రత్యక్షంగా వరంగల్ పోయి వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి బ్రహ్మాండంగా చేస్తాం. మా స్పెషల్ సెక్రటరీ గారు దాన్ని స్పెషల్ ఇంట్రెస్ట్గా తీసుకొని మా ఇంజనీర్స్తో మాట్లాడి తెలంగాణ తల్లి అంటే ఇక్కడ చూస్తే నిజంగా తెలంగాణ తల్లి ఉట్టిపడే విధంగా ఆ విగ్రహం రాబోతున్నది. ఆ రోజు లక్ష మంది పైన సోనియా గాంధీ పుట్టిన తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ పుట్టినరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు విగ్రహావిష్కరణ చేస్తారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ చురుగ్గా నడుస్తున్నాయి. దాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ట్యాంక్ బండ్కి వచ్చిన వాళ్ళు సోనియా గాంధీ తెలంగాణ తల్లి పుట్టినరోజు రోజు అట్లా ట్యాంక్ బండ్ మీద మామూలుగా వస్తారు, అందరూ కూడా తెలంగాణ తల్లిని చూసిపోయే విధంగా ఆ ఏర్పాట్లు అన్నీ కూడా గేటు అది చేస్తున్నాం. వాస్తుపరంగా కాదు, కన్వీనియన్స్ కోసం కొన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మీరందరూ ఊ అంటే ఎట్లా వస్తున్నారు? వాళ్ళు రానిచ్చిన మీరని అప్పుడు ఎన్నిసార్లు వచ్చినావు చెప్పు నువ్వు. నువ్వు నేను కూడా వచ్చినప్పుడు నన్ను రెండుసార్లు వస్తే రానియలే. ఎంపీ ఉండి నేను దో బార్ అయితే పాస్ అయితే నేను రానియలే. మీరు మీరు ఉన్నోళ్ళు ఎన్నిసార్లు వచ్చిండ్రు? ఇప్పుడు రోజు ఇల్లే ఉంటారు సగం మంది మీరు ఈడ. అప్పుడు ఉండండి చిన్న మిమ్మల్ని ఇక్కడ.
సార్ మంత్రి గారు భూ సార్ మంత్రి గారు ఇక్కడ భూ
నేను గుల్లది మాట్లాడతా, వేరే మినిస్టర్ చెప్పారు కానీ నేను చెప్తా. మీరు ఎన్నిసార్లు వచ్చింది చెప్పు. మీరు సగం మంది సెక్రటరీ చూడలే మీరు చూసారు కరెక్టేగా? ఇప్పుడు స్వతంత్రం అంటే మీకు కూడా స్వతంత్రం వచ్చింది. దానికి దానికి ఎఫ్ వన్ ఎఫ్ వన్కి వచ్చినట్టు ఇది వచ్చినట్టు వస్తుంది. దానికి టైం నువ్వు ఎందుకు అనుకుంటారు రాదని చాలా ఉన్నాయని చెప్పినాం కదా. ఒకటి అరే అరెస్ట్ మేము చేస్తామా? చట్టం ఉంటుంది, ప్రూఫ్ ఉంటుంది, ఎంక్వైరీలు ఉంటాయి. వాళ్ళలాగా మీ ఇష్టం ఉన్నట్టు నడిపించుకోము. ఇది ప్రజాస్వామ్య దేశం ఇది. ఒక కేసీఆర్ ఒక్కనికే ఆయన సొంత ప్రజాస్వామ్యం రాసుకుండు, సొంత రాజ్యాంగం రాసుకుండు.
సార్.
నీవు పోలీసులు అవుటర్ రింగ్ రోడ్లో బయటపడ్డా ఏడ బయటపడ్డా టైంను బట్టి యాక్షన్ తీసుకుంటారు. మేము తొందరపడడం లేదు. మేము ఇంకా పదిహేను ఉంటాం, పదిహేను ఏళ్ళు ఉంటాము. అది ఎట్లా ఇస్తావు నువ్వు? అమిత్ షాని పోయి అడుగు, ఎప్పుడు ఇస్తావు?